నెల్లూరు నగరంలోని కనకమహల్ వద్దనున్న పిఎన్ఆర్ అండ్ సన్స్ వద్ద బుధవారం అగ్ని ప్రమాదం సంభవించింది. రెండో ఫ్లోర్లో షార్ట్ సర్క్యూట్ ఏర్పడి దుకాణంలోని మోటార్లు, సొల్యూషన్స్, ఇతర పైపు సామాగ్రి అగ్నికి ఆహుతైంది. అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందడంతో వారు హుటాహుటిన అక్కడకు చేరుకుని రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలను ఆర్పేశారు. ఈ ప్రమాదంలో సుమారు 10 లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు.
ఎవరికేం కాలేదు కదా?
ఆహా, ఎవరికేమో.
ఇప్పుడు జరిగిందా? ఎవరికేం కాలేదు కదా?
ఆహా, ఎవరికేమో.
ఇప్పుడు జరిగిందా? ఎవరికేం కాలేదు కదా?
ఆహా, ఎవరికేమో.
ఇప్పుడు జరిగిందా?
నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.